ప్రభుత్వ అవలంబిస్తున్నటువంటి విధానాలే ఉద్యోగుల పట్ల ఈ ప్రభుత్వం కూడా అవలంబిస్తే మరోసారి ప్రభుత్వ ఉద్యోగులు అసంతృప్తికి గురైతే ఉద్యమ బాట పట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఉద్యమ బాట పట్టాల్సిన పరిస్థితి వస్తే ఉద్యమానికి ప్రభుత్వమే నెట్టిందనే బాధ కలుగుతుంది. తప్పనిసరిగా ఇవాళ ప్రభుత్వం చాలా ఆర్థిక ఇబ్బందులు ఉండొచ్చు, మేమే కాదనట్లా. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు ఇస్తున్నాం కదా, పెన్షన్లు ఇస్తున్నాం కదా అనుకుంటే ఇవాళ అన్ని రకాలుగా ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలు కానీ ఇతర సందర్భానికి అనుగుణంగా అలవెన్సులతో పాటు అన్ని రకాల పెంపుదల చేస్తున్నారు. మేము మారుతున్న కాలానికి అనుకూలంగా, పెరుగుతున్న ధరలకు అనుగుణంగానే వస్తుందిగా న్యాయబద్ధంగా ఇమ్మన్నప్పుడు కూడా ఇవ్వట్లేదు. ప్రభుత్వ అసెంబ్లీలో గత ప్రభుత్వం 23,000 కోట్ల బకాయిలు పెట్టింది అనేటప్పుడు అది దశల వారీగా ఏ విధంగా చెల్లించాలనేది కూడా ఆలోచన చేయకపోవడం ఉద్యోగులు తీవ్రమైన ఆవేదన గురవుతున్నారు. తీవ్రమైన ఒత్తిడికి ఇవాళ ఉద్యోగ వర్గం అంతా కూడా నాయకత్వాల మీద, సంఘాల మీద ఒత్తిడి చేస్తున్నారు. మీరేం చేస్తున్నారు? ఉద్యమానికి ఎందుకు భయపడుతున్నారు? మీకు ఏమైనా లాలూచీలు ఉన్నాయా? మనం ఏం కొత్తగా అడగట్లేదు. గత ప్రభుత్వం పిఆర్సీ లేట్ చేసింది, ఇంతవరకు 24 నెలల బకాయిలు రాలా. ఇవాళ పిఆర్సీ 11వ పిఆర్సీ జరిగి 12వ పిఆర్సీ అమలుకి 20 నెలలు దాటింది. ఇప్పుడు పిఆర్సీ కమిషన్ ఇస్తే మరో సంవత్సరం పడుతుందేమో. గత బకాయిలకే దిక్కు లేకపోతే ఈ బకాయిల పరిస్థితి ఏంటి? ఇన్ని బకాయిలు పెట్టుకునేటప్పుడు అసలు ఏం చేయమంటారు? అలా అని వాళ్ళ ఉద్యోగులు రావాల్సిన బకాయిలు ఇవ్వకుండా, ఉద్యోగులు రాకుండా డిఏలు ఇవ్వకుండా, ఎన్నికల మేనిఫెస్టో మేము ఉద్యోగులు వాళ్ళ గొంతమ్మ కోరికలు కోరకట్లా. గత ప్రభుత్వం కూడా గత ప్రభుత్వ హయాంలో ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చిన విధంగా గత ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 27% IR ప్రకటించారు. అలాగే ఈ ముఖ్యమంత్రి గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా వచ్చిన వెంటనే IR ప్రకటిస్తామని ప్రకటన చేయడం పట్ల ఉద్యోగులు చాలా ఎంతో ఆశగా చూశారు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డెఫినెట్ గా IR ప్రకటిస్తారు, పిఆర్సీ కమిషన్ వేస్తారని చెప్పేసి ఎంతో ఆశగా చూసి బకాయిలు వరకు కొంతమేరకైనా ఇస్తారని చూసినప్పుడు కూడా ఇవాళ ఆశాజనకంగా ఉద్యోగుల బకాయిల చెల్లింపులు లేని కారణంగా ఉద్యోగులు తీవ్రమైన అసంతృప్తి గురవుతున్నారు. దయచేసి ఉద్యోగులకు టార్గెట్లు ఇచ్చి పనిచేస్తున్నారు. పని చేయడానికి ఉద్యోగులు ఎటువంటి వెనకడుగేసే పరిస్థితి లేదు. 8 గంటలు ఎక్కువ పనిచేస్తున్నారు. పని పరిస్థితులకు అనుకూలంగా సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇవాళ ఆర్టీసీ వరకు చూసుకుంటే ఉదాహరణకి సూపర్ 6 లో భాగంగా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని సౌకర్యం కల్పిస్తున్నాం. చాలా సంతోషం, మాకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కానీ దానికి అనుగుణంగా బస్సులు కొనుగోలు చేయాలి, సిబ్బంది నియామకాలు చేయాలి. గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ స్కీమ్ అమలు కోసం సుమారు 11,000 మంది సిబ్బందిని రిక్రూట్మెంట్ చేయాలని, 2,000 బస్సులు కొనుగోలు చేయాలని ప్రతిపాదనలు పెట్టినప్పుడు దాని మీద ఆలోచన చేయకపోతే 2,000 బస్సులు వచ్చేసరికి సంవత్సరం పడుతుంది. ఇప్పుడు 11,000 మంది రిక్రూట్మెంట్ చేస్తే వాళ్ళ శిక్షణ పూర్తి చేసరికి 6 నెలలు పడుతుంది. దయచేసి ప్రభుత్వం తీసుకున్న స్కీములు ఏ డిపార్ట్మెంట్లో ఇంప్లిమెంట్ కావాలన్నా ఉద్యోగులకు చిత్తశుద్ధి తీసుకెళ్లాలి. ఉద్యోగులంతా కూడా ప్రభుత్వం తీసుకున్న స్కీముల్ని చిత్తశుద్ధితో తీసుకెళ్లి ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి మనసావాచ పనిచేస్తున్నాం. ఇలాంటి సందర్భంలో ఉద్యోగులకు ఏం కావాలనేది మేము గొంతమ్మ కోరట్లేదు. దయచేసి వెంటనే PRC commission నియమించండి, IR ప్రకటించండి. బకాయిలు 23,000 కోట్లు ఒకేసారి మనం అడగట్లే, కానీ దశల వారీగా ఇచ్చే విధంగా ప్రకటన చేసి ఒక షెడ్యూల్ చేయాలని. అలాగే గ్రీవెన్స్ డే, ఇవాళ గ్రీవెన్స్ అని కూడా సంబంధించి.